శ్రేయా రియల్ ఎస్టేట్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో మరో నూతన కొత్త వెంచర్కు భూమి శంకుస్థాపన చేశారు అధినేత డాక్టర్ కె బాబు ఆగస్టీస్ అంజనీ ఎన్క్లేవ్ ఫేస్ వన్కు భూమి పూజ చేశారు ఆదివారం అధినేత డాక్టర్ బాబు ఆగస్టీస్ సందర్భంగా బ్రోచర్లను విడుదల చేశారు జరిగిన సమావేశంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు కార్యక్రమంలో డైరెక్టర్లు బ్రాంచ్ మేనేజర్లు కస్టమర్లు ఏజెంట్స్ తదితరులు పాల్గొన్నారు కార్యక్రమంలో శ్రీనివాసులు గౌడ్ అనిల్ బాజీ డాకర్ తదితరుల సిబ్బంది పాల్గొన్నారు మన పెద్ద చెరుకు దగ్గర అంజనీయా అంజనీ ఫేజ్ వన్ అనే కొత్త ప్రాజెక్ట్ లాంచ్ జరిగింది ప్రత్యేకంగా ఈరోజు రథసత్వం సందర్భంగా నెల్లూరు ప్రజలందరికీ ప్రతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము మరి ఈరోజు మంచి రోజు భూమిని ఎవరైతే టోకన్ కట్టేయడానికి కానీ రిజిస్ట్రేషన్ కానీ అనేది కానీ ఈరోజు మంచి రోజు కాబట్టి ఆ డే సందర్భంగా ఈ యొక్క అంజనీక్లేవ్ ఫేజ్ వన్ అనే ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది ఇది నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ లిమిటెడ్ వారి వాళ్ళ కార్పొరేషన్ ఒక అప్రూవల్స్ తో ప్రారంభమైనటువంటి లేఅవుట్ ఇది దీనికి రెండు రోడ్లు అంటే మన పెద్ద చెరుకు నుంచి రోడ్ వస్తుంది సిరి నుంచి రోడ్ వస్తుంది ప్లస్ ఏదైతే మన ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ లేఅవుట్ అంజనీయ శ్రీఖరం అరవై ఒక ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ ఉందో దానికి ఆనుకొని మధ్యలో ఉన్నమాట ఈ ప్రాజెక్టు ఇది ఇల్లు ఆనుకొని ఉంది ఇమీడియట్గా ఇల్లు కట్టుకోవాలనుకుంది ప్రత్యేకంగా దీంట్లో పదిహేడు అంగరాల నుంచి కూడా ప్రారంభం మామూలుగా ఈ ఏరియాలో ఒకటి నెల లక్ష నడుస్తుంది కానీ అందరికీ అందుబాటులో ఉండాలి ఇక్కడ తక్కువ ధర పెట్టడం జరిగిందనమాట యాక్చువల్గా దీంట్లో రోజుల ప్రైజు లక్ష తొమ్మిది వేలు అయితే ఈరోజు మాత్రమే ఆఫర్గా ఫైనల్గా మనకు వెస్ట్ ఫేసు తొంభై ఐదు వేలకి ఈస్ట్ ఫేసు తొంభై ఎనిమిది వేలకి ఈ రోజు ఇస్తున్నాము రేపటి నుంచి లక్షా ఐదు వేలు వెస్ట్ ఫేసు లక్షా తొమ్మిది వేలు ఈస్ట్ ఫేస్ జరుగుతుంది ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ ఉంది కాబట్టి మరి ఇప్పుడు ఎవరైతే మీ అందరికీ చేరినప్పుడు మీరు ఒకవేళ రాలేకపోయినా సరే మా ఏ అసోసియేషన్తో మాట్లాడితే మీకు వీడియో కాల్ చేసి చూపిస్తారు మీరు ఈరోజు బుక్ చేసుకోండి ఈరోజు మంచి రెండోది ఏంటంటే దీంట్లో ఇరవై ఎంకరాలు కూడా ఉన్నాయి అంటే ముప్పైకి యాభైలు ముప్పైకి నలభైలు ముప్పైకి అరవై కొలతలు పెట్టున్నాము దీంట్లో కూడా మీకు సెవెంటీ పర్సెంట్ లోన్ ఏదైతే ఉందో అది ఏర్పాటు చేస్తాం అంటే స్టార్టింగు పంతొమ్మిది లక్షల యాభై వేల నుంచి ప్రారంభం అవుతుంది ప్లాట్ ఇంకా దాంట్లో మీరు ఐదు లక్షలు కట్టగలిగితే కూడా కొరవ డబ్బులు లోన్ ఏర్పాటు చేస్తాము హౌస్ కట్టుకోవాలంటే కూడా మేము మేము అరేంజ్ చేస్తాము ఇల్లు కట్టుకోండి కూడా సో ఇక్కడ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది నెల్లూరుకి ఆ ఊరు ఆనుకొని ఉంది అక్కడ పక్కనే గుడి బడి స్కూల్ అన్నీ ఉన్నాయి కాబట్టి అందరికి అనుకూలంగా ఈ లేఅవుట్ ఉంటుంది అంటే ఇక్కడ నుంచి మాకు మన మనకు డొంకు రోడ్డు వస్తుంది రోడ్ నేరుగా ముట్టుకు రోడ్డు కూడా వెళ్ళిపోద్ది రోడ్డు సో ఈ పక్కనంతా లేఅవుట్స్ ఉన్నాయి అన్ని పక్కన ఇల్లు ఉన్నాయి కాబట్టి నెల్లూరు పోతువేడి దూరంలో ఉంది కాబట్టి అన్నీ మొత్తం సిసి రోడ్సు డ్రైనేజీ ఎలక్ట్రిసిటీ కాంపౌండ్ వాళ్ళు ఆర్చి ప్లాంటేషను పార్కులు అన్నీ ఇచ్చాము దీనికి చాలా అద్భుతంగా తయారవుతుంది దీనిలో సో అందువల్ల ఏంటంటే ఈ ఈరోజు లాంచ్ చేస్తున్నాం కాబట్టి ఇప్పటికే సుమారుగా ఒక ఇరవై ప్లాట్లు బుక్ అయినాయి మార్నింగు మేము తొమ్మిది గంటలకు ప్రారంభిస్తే కేవలం పదకొండు గంటలకి ఒక ఇరవై ఐదు ఇరవై ఐదు ప్లాట్లు బుక్ అయినాయి సో ఈవినింగ్ లోపల బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఆఫరు నైంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ వెస్ట్ ఫేసు నైంటీ ఎయిట్ థౌజండ్ రూపీస్ ఈస్ట్ ఫేసు కేవలం ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకే సో మా వాళ్ళు మీ అందరికి వాట్సాప్ చేస్తారు ఈవినింగ్ వరకు ఇక్కడ ప్రోగ్రామ్ నడుస్తూ ఉంటుంది ఏడు గంటల దాకా సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరూ వచ్చి చూసి ఈ అవకాశం దురగు చేసుకోండి చాలా అద్భుతమైన లేఅవుట్ సో దీని పేరు వచ్చేసి అంజనీ ఎంక్లో ఫేస్ వన్ ఇది దీంట్లో ప్లాట్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా వెబ్సైట్ ఉంటుంది మా మా వెబ్సైట్లో మా యొక్క టీం ఎవరైతే ఉన్నారో మా మేనేజర్సు డైరెక్టర్స్ జనరల్ మేనేజర్స్ ఉన్నారు మా టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైనా సంప్రదించవచ్చు సో ఇక్కడ అంతా ఒకటే ప్రైజ్ ఉంటుంది మీరు అందుకని మా ఏ మా అసోసియేషన్ ఎవరికి కలిసినా కానీ సరే మీరు సర్వీస్ చేస్తారు మీకు లోన్ ప్రాసెస్ చేసి మీకు అన్ని విధాలుగా సహకరిస్తారు కాబట్టి ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము అత్యధికంగా ఈరోజు డెల్లూరు ప్రజలు అందరికీ మరొకసారి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ మీ ఓన్ డ్రీమ్ హౌస్ ఏదైతే ఉందో డ్రీమ్ ప్లాట్ ఏదైతే ఉందో దాన్ని ఈరోజు సొంతం చేసుకొని కోరుకుంటున్నాము థ్యాంక్ యూ థ్యాంక్ యూ అని అంటే బ్యాక్ సైడ్ कर रहा है